Praise the Lord. దేవుని యొక్క పరిశుద్ధమైన నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో నిద్ర మేల్కొని భవిష్యత్తును గూర్చి చింతపడుతున్నారా, బాధపడుతున్నారా? ఈ దినం ఎలా గడు గడవబోతాదో అని చెప్పి యోచిస్తూ ఏమి చెయ్యాలో తెలియక దిక్కు తోచని పరిస్థితుల్లో ఉన్నారా? కానీ ఈ దినము ప్రభు నిన్ను ప్రేమిస్తున్నారు. ఈ దినము నిన్ను ప్రేమిస్తున్నటువంటి దేవుడు ఒక చక్కటి మాట ద్వారా నిన్ను ఆయన బలపరచాలని ఆయన అనుకుంటున్నాడు. ఆయన నిన్ను ఓదార్చాలని ఆయన అనుకుంటున్నాడు. నీకు ఆదరణ కలగ చేయాలని ఆయన అనుకుంటూ ఉన్నాడు. నిన్ను ప్రోత్సహించి తన వాక్యం ద్వారా నడిపించాలని తను ఎంతగానో మరి ఆశపడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం విని ధైర్యం పొందుదామా? దావీదు ఇలాగ ప్రార్థన చేయుచున్నారు: మనుషుల సహాయము వ్యర్థము, శత్రువుల మీద జయము పొందుటకు నీవు సహాయం చేయండి అని చెప్పి దేవుని యొక్క సమ్ముఖంలో దావీదు ప్రార్థన చేయుచున్నాడు. నిజమే ప్రియులరా, మనుషుల యొక్క సహాయము వ్యర్థము. ఈ మనుషులు మోసపూరితమైనటువంటి వారు, మనుషులు స్వార్థప్రియులు, మనుషులు కపట మాయోపమానములు కలిగిన వారు. ఈ మనుషులు బహు సహాయము చేయనటువంటి వ్యక్తులు. కానీ దేవుడు దగ్గర దావీదులాగా ప్రార్థన చే మా శత్రువుల మీద మా శత్రువుల మీద జయము పొందుటకు మాకు సహాయము దయచేయండి అని చెప్పి దావీదు దేవుని దగ్గర ప్రార్థన చేయుచున్నాడు. మనం చేయవలసిందంతా జయం పొందుటకు దేవా మాకు శక్తిని దయచేయండి అని చెప్పి మనం దేవుని దగ్గర ప్రార్థన చేయాలి. మనుషుల సహాయం వ్యర్థము. ఎవరు కూడా సహాయం చేస్తానన్న వారు సహాయం చేయలేరు. కానీ దేవుడు దగ్గర నువ్వు సహాయాన్ని అడగకపోయినా ఆయన నీకు సహాయం చేయుటకు ఆయన ఇష్టపడుతున్నాడు. కానీ నువ్వు ప్రార్థన చేస్తే తప్పక శత్రువుల మీద నీకు విజయాన్ని ఇచ్చి ఆయన ఘనపరుస్తాడు. ఎప్పుడంటే నువ్వు సహాయం దేవుణ్ణి అడగాలి. అడిగి చూద్దాం, దైవ దీవెనలు మనం పొందుదాం. దేవుడి మాటల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దామా?
పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, ప్రశస్తమైన నామానికి వందనాలు, స్తోత్రాలు నాయన. మీరెంత నమ్మదగిన వాడు. ఈ దినం కూడా చక్కగా ఈ ఉదయకాల సమయంలో ప్రభువా మీరు మాతో మాట్లాడిన ఒక్కొక్క మాట కొరకే స్తోత్రము నాయన. దేవాతి దేవుడు అయా, మనుషుల సహాయము వ్యర్థము, శత్రువుల మీద జయము పొందుటకు దేవా మీరు సహాయం చేయండి భక్తుడు ఎలాగైతే ఈ సముఖంలో ప్రార్థన చేశాడో అలాగన ప్రార్థన చేసే కృపను మాకు దయచేసి ఆదరించి నడిపించమని మీ సముఖంలో వేడుకొంచున్నాం. అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము, అయా వైద్యుల సహాయము నిరార్థకము స్వామి. ఆర్థిక ఇబ్బందులో ఉన్న వారికి ప్రభువా ఆర్థిక ఇబ్బందులో నుంచి విడుదల, ధనవంతులకు సహాయము నిరార్థకము స్వామి. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. ఈ లోకంలో నేను తోడుగా ఉంటాను, నేను రక్షిస్తాను, కాపాడుతాను అన్న వారి యొక్క సహాయం వ్యర్థము స్వామి. మీరే సమస్తానికి మూలకర్త. రక్షించండి, సహాయం చేయండి, విడిపించండి, కాపుదల దయచేయండి. క్రీస్తు పేరిట తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్.